నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కాంబోలో రాబోతున్న నాలుగవ చిత్రం అఖండ 2 తాండవం గురించి ఫైట్ మాస్టర్స్ ఆసక్తికర విషయాలు తెలిపారు. నటసింహం బాలయ్య మాత్రమే. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ, బ్లాక్ బస్టర్ దర్శకుడు బోయపాటి సీను పవర్ఫుల్ కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న చిత్రం అఖండ 2 తాండవం. 14 రీల్ ప్లస్ బ్యానర్ పైన రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని ఎం తేజస్విని నందమూరి సమర్పిస్తున్నారు. మ్యూజిక్ సెన్సేషన్ ఎస్ Thaman సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్, సాంగ్స్ సినిమా పైన భారీ అంచనాలను పెంచేగా ఈ చిత్రం 2D, 3D రెండు ఫార్మాట్లలో డిసెంబర్ 5, 2025 ప్రపంచ వ్యాప్తంగా పాన్ ఇండియా సినిమాగా గ్రాండ్ గా విడుదల కానుంది. చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా ఫైట్ మాస్టర్స్ రామ్-లక్ష్మణ్ Rmedia కు చిత్ర విశేషాలను తెలియజేశారు. వారు మాట్లాడుతూ ఈ సినిమాలో మొదటి పార్టుకు మించిన యాక్షన్ ఉంటుంది. అందులో బాలకృష్ణ పాత్రని అఖండగా పరిచయం చేశారు. ఇందులో డైరెక్టర్ బోయపాటి అఖండ విశ్వరూపం చూపించారు. భగవంతుని శక్తిని తీసుకున్న హీరో పాత్రను ఢీకొట్టే ప్రత్యర్థి పాత్ర కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. అలాంటి విలన్ పాత్రలో ఆది పినిశెట్టి అద్భుతంగా నటించారు. డైరెక్టర్ ఆయనకు చాలా కొత్త గెటప్ ఇచ్చారు. ఆది పినిశెట్టి దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ అఖండ పాత్రలో ఉంటుంది. అలాంటి రెండు శక్తుల మధ్య యాక్షన్ ని క్రియేట్ చేయడానికి, కొత్తగా కంపోజ్ చేయడానికి మాకు చాలా స్పేస్ దొరికింది. అఖండకు మించిన స్పాన్ క్యాన్వాస్ ఈ సినిమాలో ఉన్నాయి. ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయాలని బోయపాటి చాలా హోంవర్క్ చేశారు. ప్రతి చిన్న విషయం పైన 100% ఎఫెక్ట్ పెట్టారు. అందరం ఛాలెంజింగ్ గా తీసుకొని ఈ సినిమా చేయడం జరిగింది. ప్రేక్షకులు, అభిమానులు 100% అంచనాలు పెట్టుకుంటే ఈ సినిమా 1000% ఆ అంచనాలను అందుకునేలాగా ఉంటుంది. ట్రైలర్లో గన్ త్రిశూలంతో గన్ పేల్చే యాక్షన్ సీన్ ని మీరు చూసే ఉంటారు. మామూలుగా అయితే గన్కే ఒక పవర్ ఉంటుంది. ఆ గన్కు త్రిశూలం పవర్, శివుని శక్తి తోడైతే ఎలా ఉంటుందో ఆ పవర్తో యాక్షన్ సీన్ ని కంపోజ్ చేశాం. ఓంకారం శక్తి, శివశక్తి గుండెల్లో నింపుకునే జీవితం ఎంత అందంగా, ఆనందంగా, అద్భుతంగా ఉంటుందో ఇందులో బోయపాటి అద్భుతంగా చెప్పారు. మహాకుంభమేళ హిందూ ధర్మానికి ఒక జ్యోతిలాగా వెలిగింది. ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు తరలివచ్చారు. అలాంటి కుంభమేళాలో ఈ సినిమాకు సంబంధించిన సీన్స్ చిత్రీకరించడం మాకొక అద్భుతమైన అనుభూతినిచ్చింది. ఈ సినిమా కోసం విభూతిని కొన్ని టన్నులు వాడాం. సినిమా చూసి బయటకు వస్తున్నప్పుడు ప్రేక్షకుల మీద విభూతి వర్షం పడుతున్నట్టుగా అనిపిస్తుంది. అంత గొప్ప అనుభూతినిస్తుంది.
ఈ సినిమా చూసినప్పుడు ప్రేక్షకులంతా ఒక వైబ్రేషన్తో ఉంటారు. శివతత్వాన్ని కడుపు నిండా నింపుకునే సినిమా ఇది. ఇందులో 3 వేరియేషన్స్లో ఫైట్ సీక్వెన్స్ ఉంటాయి. ఎక్కడా బోర్ కొట్టకుండా యాక్షన్ ఆద్యంతం అలరిస్తుంది. బాలయ్య బాబుతో మేము ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నాం. మేమంటే ఆయనకు చాలా నమ్మకం. మేము సింహ, లెజెండ్ వంటి మాస్ పాత్రలకి ఫైట్ డిజైన్ చేశాం. అలాంటి మాస్ పాత్రలకి ఒక డివైన్ ఎనర్జీ తోడైతే ఎలా ఉంటుందో ఆ ఎనర్జీని తీసుకొని ఇందులో ఫైట్స్ని కంపోజ్ చేశాం. ఇందులో యాక్షన్ సీక్వెన్స్ చూస్తున్నప్పుడు అందరికీ గూస్ బంప్స్ వస్తాయి. బాలయ్య బాబు గురించి చెప్పాలంటే ఆయన ఒక అద్భుతం. మేము మంచులో 4-5 కోట్లు వేసుకొని షూటింగ్కి వెళ్ళేవాళ్ళం. ఆయన మాత్రం పాత్రకు తగ్గట్టు స్లీవ్లెస్లో ఆ మంచులో నిలబడి అద్భుతమైన యాక్షన్ చేశారు. పాత్రలో అంతలా లీనమయ్యే నటుడు, పాత్ర కోసం ప్రాణాలు పెట్టే నటుడు మనకు ఉండడం గర్వకారణం. ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇది బాలయ్య తప్పితే ఇంకెవ్వరూ చేయలేరు అంటారు. ఆయనని షూటింగ్లో ఎదురుగా చూస్తున్నప్పుడు ఒక దైవ శక్తిని చూస్తున్నట్టుగా అనిపించేది. ఆయన కూడా ఎప్పుడూ కూడా అభిమానులకు రియల్గా కనిపించాలి అని, అభిమానుల్ని అలరించాలనే తపనతోనే ప్రతి ఒక్క షాట్ ఆయనే చేశారు. ఇందులో 99% ఆయనే చేశారు. ఎందుకంటే ఈ క్యారెక్టర్ అటువంటిది, ఆయనే చెయ్యాలి తప్పితే డూప్కు కూడా ఆస్కారం లేదు. ప్రస్తుతం ఇండియన్ సినిమా యాక్షన్స్లో రకరకాల ఫార్మాట్లు వచ్చాయి. ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు ప్రతి నిమిషం అప్డేట్ అవుతూనే ఉండాలి. ఇప్పుడు మా ఎమోషన్తో అప్డేటెడ్ వర్షన్గా మా అబ్బాయి కూడా వస్తున్నాడు. తన పేరు రాహుల్. త్వరలోనే యాక్షన్ డైరెక్టర్గా ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నాం. తాను ఇప్పటికే చాలా మంచి మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటాడు. ప్రతి రంగంలో కాంపిటీషన్ అనేది ఉండాలి. మనమే ఉంటే అహంకారం వస్తుంది, పక్కన పోటీ కూడా ఉంటే భయం వేస్తుంది. కొత్త కొత్త స్టైల్స్ రావాలని కోరుకుంటాము. దాని నుంచి మేము కూడా అప్డేట్ అవుతూ ఉంటాము అని రామ్ లక్ష్మణ్ అన్నారు. అప్పుడే క్రియేటివిటీ లెవెల్స్ పెరుగుతాయి. నిర్మాతలు ఎంతో నమ్మకంతో ఉన్నారు, మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించారు. ఫైనల్గా మన దేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా శివుని శక్తి ఇంత అద్భుతంగా ఉంటుందా అని గర్వపడేలాగా ఈ సినిమా ఉండబోతోంది. అందరూ థియేటర్లకు వచ్చి ఈ సినిమాను చూడండి అని తెలిపారు ఫైట్ మాస్టర్స్ రామ్ అండ్ లక్ష్మణ్.